ఖమ్మంలో కాంగ్రెస్ గుండాల దాడి అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు కేటీఆర్. ప్రజలకు సాయం చేయడం చేతకాక దాడులకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. బీఆర్ఎస్ నేతలపై దాడిని ఖండించారు కేటీఆర్. ఖమ్మంలో కాంగ్రెస్ గుండాల దాడిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ మంత్రులు హరీష్ రావు, పువ్వాడ, సబితా ఇంద్రారెడ్డి వాహనాలపై దాడి చేయడం కాంగ్రెస్ అసహనానికి నిదర్శనమన్నారు. ప్రజలకు సాయం చేయడం చేతకాక సాయం చేస్తున్న వాళ్లను చూసి ఓర్వలేకే ఈ దాడికి తెగబట్టారన్నారు. మీరు ప్రజలను నిర్లక్ష్యం చేస్తే వారికి అండగా ఉండటమే తప్ప ప్రజలకు సేవ చేయడం చేతకాదు. సేవ చేసే వాళ్లపై మాత్రం దాడి చేయటం సిగ్గుచేటన్నారు. ఈ దాడికి ముఖ్యమంత్రితో సహా కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించాలని పేర్కొన్నారు. ఇలాంటి ఎన్ని దాడులు చేసినా సరే ప్రజల వద్ద బీఆర్ఎస్ శ్రేణులకు వెళ్లకుండా ఆపలేరన్నారు. చేతకాని దద్దమ్మ పాలనను ప్రజలు గమనిస్తున్నారన్నారు. మీకు సరైన సమయంలో బుద్ధి చెప్పటం ఖాయమని కేటీఆర్ పేర్కొన్నారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.